నల్లగొండ ముద్దు బిడ్డ కామ్రేడా బిఎన్ రెడ్డి, సాయుధ పోరాటములో వెనుదిరగని పోరు నీది, వెను.
సాయుధ రైతాంగ పోరాటంలో ప్రముఖ పాత్ర వహించి ఆ పోరాటాన్ని ముందుండి నడిపించి బడుగు బలహీన వర్గాల గొంతుకై వాళ్ళ ఆయుధమై ఈ ప్రాంతం మొత్తానికి కూడా విముక్తి కలిగించి భూపంపకాన్ని కూడా చేపట్టిన మహానాయకుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి అంతటితోటే ఆగిపోకుండా ఆ ప్రజల పక్షాన నిలబడి తను చివరి శ్వాస విడిచే వరకు కూడా అనేక సమస్యల మీద పోరాటం జరిపిన సంగతి అందరికీ తెలుసు. చట్టసభల్లో తన గొంతు వినిపించిన సంగతి కూడా తెలుసు. అదే క్రమంలో గోదావరి జలాలు తుంగతుర్తి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని నాడు కరువు పట్టి పీడిస్తున్న సమయంలో ఇక్కడ అసెంబ్లీలో కానీ అక్కడ పార్లమెంట్లో కూడా అనేక మార్లు తన వాయిస్ వినిపించి ఆ పోచంపాడు కాల్వ, శ్రీరామ్ సాగర్ కాల్వ రావడానికి అనేక పోరాటాలు చేసి ఆ తుది విజయం కూడా తను కళ్ళారా చూసిన తర్వాతనే మరణించిన సందర్భంలో ఆ పోరాటాన్ని మర్చిపోయిన వాళ్ళు, ఈనాడు గద్దెనెక్కిన వాళ్ళు ఇవాళ ఆయన పేరును మర్చిపోవడానికి ఏ దొరలకైతే వ్యతిరేకంగా పోరాడిండో ఇవాళ ఆ దొరల పేర్లు ఆ కాలువలకు పెడుతున్న సందర్భం చూస్తుంటే ఇవాళ పోరాటానికి బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది అని కూడా ఇవాళ ప్రజలందరూ అక్కడ అనుకుంటా ఉన్నారు. తరాలు మారినా సరే అక్కడ ఇవాళ ఆ భూమిని తడిపిన నీళ్లు, ఆ గొంతులు తడిపిన నీళ్లు ఆ ప్రజలు మర్చిపోలేదు కాబట్టి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఆ శ్రీరామ్ సాగర్ కెనాల్కి మామయ్య భీమిరెడ్డి నరసింహారెడ్డి పేరు పెట్టాలని, అంతేగాక సూర్యాపేట చుట్టూ వాళ్ళ పాట గద్దర్ వినిపించిండు చుట్టుముట్టు సూర్యాపేట అని, సూర్యాపేట కేంద్రంగా చేసుకుని అనేక పోరాటాలు జరిపింది కాబట్టి సూర్యాపేటకు కూడా భీమిరెడ్డి నరసింహారెడ్డి పేరు పెట్టాలని ఒక ఆందోళనతోటి ఆవేదనతోటి కూడా ఇవాళ పోరాటానికి సన్నద్ధమై వచ్చింది కాబట్టి దీన్ని గమనించాలి, ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని కోరుకుంటాం.
ఈరోజు ఎంసీపీఐయు ప్రజా సంఘాలైనటువంటి రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఇందిరా పార్కు వద్ద ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పేద ప్రజల కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు 5 సార్లు చట్టసభలకు ఎన్నికైనటువంటి వారు.
3 సార్లు పార్లమెంటు సభ్యుడిగా, 2 సార్లు ఎమ్మెల్యేగా, అదేవిధంగా తాను స్వయాన ఒక భూస్వామ్య కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా తనకు ఉండబడినటువంటి భూములన్నిటిని కూడా పేద ప్రజల కోసం పంచిపెట్టినటువంటి ఒక చైతన్య ప్రదాత. తనకంటూ ఏమీ మిగిల్చుకోకుండా యావత్తు తన కుటుంబాన్ని ఆనాడు వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా సాయుధ తిరుగుబాటుకు ఆ కుటుంబం మొత్తం అంకితమై పనిచేసే విధంగా తీర్చిదిద్దినటువంటి త్యాగధనుడు కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది అని అంటే దానికి ప్రధానమైనటువంటి నేతృత్వం వహించినటువంటి అగ్రశ్రేణి నాయకులలో కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు అగ్రగణ్యుడు. వారు తన కుటుంబం యావత్తు మొత్తం నల్గొండ ఉమ్మడి జిల్లాలో పీడిత ప్రజల తరపున వెట్టి చాకిరి చేస్తున్నటువంటి ప్రజలకు వ్యతిరేకంగా వాళ్ళను చైతన్యపరిచి వెట్టికి వ్యతిరేకంగా సాయుధ తిరుగుబాటుకు నాయకత్వం వహించాడు. అట్లా చట్టసభల్లో 5 సార్లు ఎన్నికై ఈ నల్గొండ జిల్లాలో ఉండబడినటువంటి మొత్తం ప్రాంతం అంతా ఫ్లోరైడ్ తోటి బాధపడుతూ ఉంటే కరువు కాటకాలు వచ్చి అక్కడ సాగునీరు త్రాగునీరు లేక ఆకలి చావులు చేస్తున్నటువంటి సమయంలో తాను పార్లమెంటులో, అసెంబ్లీలో గోదావరి జలాలను ఈ యొక్క నల్గొండ ఉమ్మడి జిల్లాకు తరలించాలని, అదేవిధంగా ఆ జిల్లాలో గనక గోదావరి జలాలు వస్తే ఇప్పుడు వరంగల్ ఎగువ ప్రాంతం, ఖమ్మం ఎగువ ప్రాంతం, నల్గొండలో ఉండబడినటువంటి సూర్యాపేట, కోదాడ, తుంగతుర్తి నియోజకవర్గాలలో సుమారు 40 మండలాలకు 4,50,000 ఎకరాలకు సాగునీరు అందుతుంది అని చెప్పి ఆయన అనేక రకాల పోరాటాలు చేయడం జరిగింది. చట్టసభల్లో స్పందించకపోతే పాదయాత్రలు చేసి, కలెక్టరేట్ల ముట్టడి చేసి, పెద్ద ఎత్తున ప్రజల్ని ఆందోళన చేసి, ప్రజా ఆందోళన ద్వారా పాలక వర్గాల యొక్క మెడలు వంచి 1996లో తిరుమలగిరి ప్రగతి నగర్ దగ్గర నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును తీసుకొచ్చి అక్కడ శిలాఫలకం వేయించడం అనేది జరిగింది. 2008లో ఆ యొక్క పనులు పూర్తి కాకముందుకే మే 8వ తేదీన బిఎన్ గారు చనిపోయారు. బిఎన్ గారు చనిపోయిన 2008 మే 16వ తారీఖు నాడు సూర్యాపేటలో ఆయన యొక్క సంతాప సభ జరిగితే నాటు IT మంత్రిగా ఉండబడినటువంటి దామోదర్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండబడినటువంటి హోంశాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి జానారెడ్డి గారు, ఇంకా ఇతర అధికార పార్టీల నాయకులంతా అక్కడికి హాజరు కావడం, హాజరైనటువంటి వాళ్ళందరూ కూడా వాస్తవంగా బిఎన్ గారు వల్లనే ఈరోజు ఎస్ఆర్ఎస్పి ఈ రెండవ దశ ఈ యొక్క ప్రాంతానికి వచ్చింది. ఎస్ఆర్ఎస్పి రెండవ దశ పనులు పూర్తి కాబోతున్నాయి. ఆ యొక్క ఎస్ఆర్ఎస్పి నీళ్లు తాగిన తర్వాతనే చనిపోతానని చెప్పి పట్టుదలతో పనిచేసినటువంటి పేద ప్రజల పక్షపాతి అయినటువంటి బిఎన్ గారి పేరును ఎస్ఆర్ఎస్పి కాలువకు పెడతాము అని చెప్పి స్వయంగా మంత్రి దామోదర్ రెడ్డి గారు ఆ వేదిక మీద ప్రకటించడం అనేది జరిగింది. ఆనాడు ప్రకటించినటువంటి క్లిప్స్ అన్నీ కూడా ఈరోజు ఇక్కడ ఈ ధర్నా ప్రాంతంలో మేము ప్రదర్శించడం అనేది జరుగుతూ ఉంది.
కానీ ఆ రోజున ప్రకటించారే తప్ప తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన 10 సంవత్సరాలు కానీ, ఇప్పటికీ కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాల్లో కానీ ఎన్ని రిప్రజెంటేషన్లు చేసినా కూడా ఆ విషయాల మీద స్పందించలేదు. చివరకు మొన్న ఇటీవల దామోదర్ రెడ్డి గారు చనిపోగానే ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఎస్ఆర్ఎస్పి రెండవ దశకు దామోదర్ రెడ్డి గారి పేరును నామకరణం చేస్తూ ఉంటా ఉన్నారు. కానీ దామోదర్ రెడ్డి గారు కృషి కానీ ఆ ఎస్ఆర్ఎస్పి కాలువ పేరు పెట్టేటువంటి పరిస్థితి కానీ దామోదర్ రెడ్డి గారికి లేదు అనేది స్వయంగా ఆయనే బ్రతికున్నప్పుడు చెప్పాడు. మరి అలాంటి దామోదర్ రెడ్డి గారి మాటలకు భిన్నంగా ఈనాటి ప్రభుత్వం స్పందించి చేయడం అనేటువంటిది ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయం. దాన్ని వెంటనే ఉపసంహరించుకొని సూర్యాపేటలో ఉండబడినటువంటి ఆ ఎస్ఆర్ఎస్పి రెండవ దశ కెనాల్కు కామ్రేడ్ బిఎన్ గారు పేరు పెట్టాలని, అట్లాగే సూర్యాపేట జిల్లాకు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరు పెట్టాలని, అట్లాగే సూర్యాపేటలో ఉండబడినటువంటి మెడికల్ కాలేజీకి కూడా బిఎన్ గారి పేరు పెట్టాలని, ట్యాంకు బండు మీద బిఎన్ గారి విగ్రహం పెట్టాలని, ఆయన స్మృతివనం నిర్మాణం కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరులను స్మరించుకోవడానికి హైదరాబాదులో కనీసం 5 ఎకరాల ప్రభుత్వ భూమిని స్మృతివనం సాధన కోసం ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ధర్నా ద్వారా తెలియజేస్తూ తర్వాత ఈ ధర్నా అనంతరం మెమోరాండం ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం స్పందించకపోతే యావత్తు తెలంగాణ సమాజాన్ని స్పందించే విధంగా కూడగట్టి ప్రజా ఉద్యమాలు నిర్మాణం చేస్తామని చెప్పి ఈ ధర్నా ద్వారా హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది.
గత 2 నెలల నుంచి తెలంగాణలో హోరెత్తున్నటువంటి సమస్య, సంఘటన, ముఖ్యమంత్రి నోటి నుంచి జారిపడినటువంటి ప్రకటన, తన చెమట చుక్కలను దారబోసి తన ఆస్తులను జప్తు చేసుకొని తన కుటుంబాన్ని కాదనుకొని అహర్నిశలు ఎస్ఆర్ఎస్పి కాలువ గురించి పోరాడినటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరును పక్కన పెట్టి నామకార్థంగా ఉన్నటువంటి దామోదర్ రెడ్డి గారి పేరు పెట్టడం నిజంగా సముచితం కానటువంటి విషయం. ఈ విషయం గురించి గ్రామాలలో, మండలాల్లో, జిల్లాలలో, ఇతర రాష్ట్రాలలో, ఇతర దేశాల్లో ఉన్నటువంటి బిఎన్ గారి అభిమానుల కడుపు మసులుతుంది వాస్తవానికి. కానీ ఇప్పటికైనా ఏం కాలం చెల్లిపోలేదు. ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు మీరు దయించి ఆ పేరుకు ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2 కాలువకు ఆయన పేరు పెడుతూనే సూర్యాపేట కూడా బిఎన్ పేరు పెట్టాలని కూడా కోరుతూ ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
ఎస్ఆర్ఎస్పి కాల్వకు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి నామకరణం చేయాలి. అదేవిధంగా ఎస్ఆర్పిటి జిల్లాకు బిఎన్ రెడ్డి గారి నామకరణం చేయాలి. ఎందుకంటే వారు చరిత్రకారులు, వారు 5 ఎన్నికల విజేత, అనేక ఉద్యమాల నిర్మాత, రాజకీయ చైతన్య ప్రదాత, రాష్ట్రపతి పురస్కార గ్రహీత కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి.
ఆయన ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పుడు సూర్యాపేట అసెంబ్లీ నియోజకవర్గంలో తొలిసారి ఎమ్మెల్యే అయిండు అక్కడి నుంచి. అంతేకాకుండా బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాం సర్కారోడా అని ఒక పాట దశ దిశలా దావారణమై మరి హోరెత్తిన పాట. ఆ పాట రచయిత బండి యాదగిరి. ఆ బండి యాదగిరి కూడా కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి దళ సభ్యులు. మరి ఈనాడు ఈ ధర్నా కార్యక్రమానికి వీరవనిత చాకలి ఐలమ్మ గారి మనవరాలు కూడా వచ్చి ఉన్నారు. ఆమెను వీర వనితను చేసిన ఘనత కూడా కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డిదే. అదేవిధంగా తెలంగాణ గడ్డ మీద గన్ను పట్టిన తొలి ఆడబిడ్డ ఎవరంటే మల్లు స్వరాజ్యం. ఆ చెల్లె చేతుల తుపాకీ పెట్టిన ఘనత కూడా కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డిదే. ఆ విధంగా BN Reddy he served as an MLA for a period of decade. He is the longest served Lok Sabha member in the Nalgonda district. కాబట్టి అంత గొప్ప చరిత్ర ఉంది. ముఖ్యంగా ఈ కాలువ గురించి గాలి మాటలు మాట్లాడలే బిఎన్ గారు ఎప్పుడు. ఎడ్ల బండ్ల కాన్వాయ్ నిర్వహించిండు, నీళ్ల నిపుణులతోటి ధర్నా చేసిండు, ఆ ధర్నాలో రైతులను ఎడ్యుకేట్ చేసిండు. ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించినప్పుడు పదునైన పదజాలంతో విమర్శనాస్త్రాలు సంధించిండు. ఆ ప్రాజెక్టుకు అవసరమైన నిధులు కేటాయింపజేసిండు. ఆ ప్రాజెక్టు కొరకు పర్యావరణమైన క్లియరెన్స్ ఇప్పించడంలో కానీ, టెక్నికల్ సాంకేతిక పరమైన క్లియరెన్స్ ఇప్పించడంలో కానీ బిఎన్ గారి పాత్ర చాలా ఉంది.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, వారు ఒక ప్రాంతానికి సంబంధించిన వాడుగా తెలంగాణ ఉద్యమానికే, తెలంగాణలో సామాజిక మార్పు రావాలని, తెలంగాణలో సాగునీరు రావాలని, తెలంగాణలో అన్ని రకాలుగా మార్పు రావాలని దొరలకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా సాగిన మహత్తరమైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ప్రధాన భూమిక పోషించినటువంటి వాడు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు. భీమిరెడ్డి నరసింహారెడ్డి గారికి ఎస్ఆర్ఎస్పి రెండవ కాలువకు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరు పెట్టాలి. అది సహేతుకమైనటువంటిది. దానికి ఎలాంటి సంబంధం లేని వాళ్ళ పేర్లు పెట్టడం వల్ల సరైన న్యాయం చేసినట్టు కాదు. నిజంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి మీద ప్రేమ ఉన్నా మీరు అనేక సందర్భాల్లో వేదిక మీద భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరును ఉచ్చరిస్తూ ఉన్నారు. ఉచ్చరించేటప్పుడు వారికి న్యాయం చేయాలనే ఒక మనసు కనుక మీకు ఉంటే ఖచ్చితంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు పెట్టాలి. మీకు ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే అతను ఆయన చరిత్రకు తగ్గట్టుగా వారికి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టుగా ఆ పేరు ఉండేటట్టుగా చూడాలి. అది సరైన పద్ధతి. అలా కాకుండా చేస్తే ప్రజలు మీరు పెట్టిన పేరును ఎవరు కూడా పలకరు. కాబట్టి ప్రజలు వాళ్ళ ఇష్టమైన పేర్లు పిలుచుకోవాల్సి వస్తుంది. కాబట్టి అట్లా కాకుండా సరైన న్యాయం జరగాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం సిపిఎం పార్టీ తరఫున.
ఆ కాలువని తప్పకుండా ఆయన పేరు పెట్టాలి. గతంలో మాజీ మంత్రివర్యులు జానారెడ్డి గారు కానీ, అట్లాగే ఇప్పుడు దామోదర్ రెడ్డి గారు కానీ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి సంస్మరణ సభలో పాల్గొంటూ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరు ఈ కాలువ పెట్టాలని ఆనాడు వారే చెప్పారు. వారు ఏదైతే హామీ ఇచ్చారో హామీని అమలు చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నాం.
ఆయన మరణించిన మరుసాటి నుంచే sriramsagarproject రెండవ దశకు ఆయన పేరు పెట్టాలని డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది ఎంసీపీ ఆధ్వర్యంలో. మరి డిమాండ్ ఆనాటి మంత్రులుగా ఉన్న రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నారు. బహిరంగంగానే ఆయన పేరు పెడతామని కూడా ప్రకటించారు. మరి ఆ తర్వాత వచ్చిన పరిణామాలలో 2014లో కేసీఆర్ ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం 2024లో అధికారంలోకి వచ్చిన, 2023లో అధికారంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి బిఎన్ గారికి న్యాయం చేస్తారంటే న్యాయం చేయకుండా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు దామోదర్ రెడ్డి పేరు పెట్టడం అనేది జరిగింది. ఇది కుట్రపూరితమైన అది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును అది 40 లక్షల ఎకరాలకు 4 జిల్లాలలో సుమారు 50 మండలాలలో రైతులకు పేదలకు నీరును అందించే పెద్ద ప్రాజెక్ట్ అది. అలాంటి ప్రాజెక్టు పేరును ఈరోజు నిర్లక్ష్యం చేసి ఈరోజు బిఎన్ గారి పేరును కనుమరుగు చేసి ఆ చరిత్ర పోరాటాలను కనుమరుగు చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. అది సరైనది కాదని మేము డిమాండ్ చేస్తున్నాం.
నల్లగొండ ముద్దు బిడ్డ కామ్రేడా బిఎన్ రెడ్డి, సాయుధ పోరాటములో వెనుదిరగని పోరు నీది, వెను.
తిరగని పోరు నీది, వెనుదిరగని పోరు నీది.